ఈ నెల ఇరవై మూడున అంటే ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారం రోజున మనకి శ్రావణ అమావాస్య అయితే వచ్చిందండి. ఈ శ్రావణ అమావాస్యకి చా పొలాల అమావాస్య అని చెప్పేసి పేరండి. ఈ అమావాస్య శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని శని అమావాస్య అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది శనిదేవునికి చాలా ఇష్టమైనటువంటి అమావాస్య అండి. అతిపెద్ద అమావాస్య కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజును గుర్తుపెట్టుకొని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలండి. కూర్చుని తిన్న తరిగిన ఐశ్వర్యం వస్తుంది. నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. శనిదేవుని యొక్క అనుగ్రహము లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుందండి. లక్ష్మీదేవి మీ ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుంది. ఈ అమావాస్య రోజున ఈ వస్తువులు కొంటే చాలండి, మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందువలన మనం ఈ రోజున ఈ వస్తువులను ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనటువంటివి, చాలా శక్తివంతమైనటువంటివి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటివి కాబట్టి ఈ వస్తువులను మీరు కొనడం వలన మీకు చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులను మీరు మీ ఇంటికి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇవి అందుబాటులోనే ఉంటాయండి మనందరికీ కూడా. వీటి గురించి మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. చాలా చిన్నటువంటి చిన్న వస్తువులు మనకి మంచి లాభాలు కలుగుతాయి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున మనం ఏ వస్తువులు కొనాలి, వీటిని కొ ఎలాంటి వస్తువులు కొంటే మనకి ధనలాభం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఏంటంటే శనివారంతో వస్తే అమావాస్యని మనం శని అమావాస్య అంటామండి. ఈ శని అమావాస్య రోజున ఒక చెంబుతో వాటర్ తీసుకోవాలి. ఆ నీళ్ళల్లో చిటికెడు పసుపును కలిపి మీకు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ రావి చెట్టుకు మనం ఈ నీటిని సమర్పించి ఆ రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసామనుకోండి, మనకున్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా శని దోషాలు, శని పీడలన్నీ తొలగిపోతాయి. ధన సమస్యల నుంచి బయటపడగలుగుతాం. అదేవిధంగా ఈ అమావాస్య రోజున మనకి కుక్కలు కనిపించాయనుకోండి, ఆ కుక్కలకి మినుములతో చేసినటువంటి పదార్థాలు అంటే గారెలు కానీ, ఇడ్లీలు, అట్లు, పునుగులు, ఇట్లా మినపప్పుతో చేసేటువంటి పదార్థం ఏదైనా పర్వాలేదు. దానిని మనం కుక్కలకు ఆహారంగా పెట్టామనుకోండి, సకల దేవత అనుగ్రహం కలుగుతుంది. సకలైశ్వర్యాలు కూడా మనకి సిద్ధించడం అయితే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి చెప్పవచ్చండి. ఈ అమావాస్య రోజున మనం ఈ రెండు వస్తువులు కొని తెచ్చుకుంటే చాలండి, మనకి నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకొస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం అయితే లభిస్తుందని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. మరి ఈరోజు మనం ఏం చేసినా చెయ్యకపోయినా సరే ఈ రెండు వస్తువులు కొని తెచ్చుకుంటే మనకి లెక్కలేని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మనకి కలుగుతుంది. శనిదేవుని అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా మనకి ధనానికి లోటు ఉండదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సినటువంటి మొదటి వస్తువు ఏంటండి అంటే గుర్రపు నాడ. ఈరోజు గుర్రపు నాడను మనం కొని తెచ్చుకుంటే ఆ శని దేవుని అనుగ్రహం కలుగుతుంది. శని దోషాలు తొలగిపోతాయి, కావాల్సిన ధనం వస్తుంది, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి గుర్రపు నాడను తెచ్చుకోండి. గుర్రపు నాడను మనం పూజా స్టోర్స్లో పెట్టుకుంటుంటాం. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైనటువంటిది, ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది. శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఈ అమావాస్య రోజున ఈ గుర్రపు నాడను మనం ఇంటికి తెచ్చుకోవడం వలన ఏంటంటే అష్టైశ్వర్యాలు మనకి సిద్ధిస్తాయి, దరిద్రాలు తొలగిపోతాయి, లెక్కలైన ఐశ్వర్యం కలుగుతుంది. మీ ఇంటి పైన ఉన్న చెడు దిష్టి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. సో మీకు మంచిగా బాగా కలిసి వస్తుంది, మీకు తిరగనేది ఉండదు. రాజయోగం పట్టాలన్నా, పట్టిందల్లా బంగారంగా మారాలన్నా, మీరు గొప్ప స్థాయికి రావాలన్నా, గొప్ప ధనవంతులుగా మారాలన్నా తప్పనిసరిగా గుర్రపు నాడను తెచ్చుకోవాలి. మీదేం పెద్ద ఖర్చు, ఎక్కువ రేటు ఉండదండి. సో ఈరోజు ఇది తెచ్చుకోండి. ఆ గుర్రపు నాడతో ఈ చిన్న పని చేసుకుంటే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఈ శని మహర్దశ నడుస్తున్నటువంటి వారికి, శని దుస్థానంలో ఉన్నటువంటి వారికి అద్భుత పరిహారము ఈ గుర్రపు నాడ పరిహారం. ఈ శనిగ్రహ దోషాలనే కాకుండా నరదిష్టి, నరఘోష, ఎన్నో రకాల జాతక సమస్యల నివారణకి, వ్యాపారాభివృద్ధికి అనాదిగా వాడుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి దైవిక వస్తువు అండి ఈ గుర్రపు నాడ. గుర్రపు నాడ అంటే గుర్రం యొక్క కాళ్లకు తొడిగేటువంటి ఇనుముతో చేయబడిన కడిలం కడియం లాంటిది. కొన్ని రోజులు మనం దాన్ని యూజ్ చేశాక గుర్రం కాలు నుంచి తీసేస్తారండి. అట్లా తీసేసినటువంటి నాడని ఎన్నో జ్యోతిష తాంత్రిక పరిహారాలకైతే యూజ్ చేస్తారు. అమావాస్య రోజున చక్కగా దీన్ని మనం తెచ్చుకుంటే పసుపు నీటితో శుద్ధి చేసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తర్వాత మెయిన్ డోర్కి పైన యు ఆకారంలో పెట్టాలి. ఇలా వేలాడదీస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ గుర్రపు నాడ మనకి దిష్టిపరంగా బాగా యూజ్ అవుతుంది. చక్కని మంచి ఫలితాలను తీసుకువస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మన అష్టైశ్వర్యాలను సిద్ధించేలాగా చేస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడానికి యూజ్ అవుతుంది. గుర్రపు నాడను కొని తెచ్చుకోవడానికి అమావాస్య అనేది మంచి రోజు. సో ఈ గుర్రపు నాడను తెచ్చుకుని మన ఇంటి గుమ్మం ముందు వేలాడదీసుకుంటే మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. సో ఈరోజు ఈ పరిహారాలు చేసుకోండి, మంచి శుభ ఫలితాలను పొందండి. ఇంకొక వస్తువు ఏంటండి అంటే ఆవాలండి. ఆవాలంటే నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలంటే లక్ష్మీదేవికి ఇష్టం, శనిదేవునికి ఇష్టం. సో వీటిని మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఆవాలు ఇంటికి తెచ్చుకున్నామనుకోండి, వాటితో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి చేరుతుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఆవాలు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ ఆవాలతో మీరు అనేక రకాల పరిహారాలు చేసుకోవచ్చండి. లేకపోతే వీటిని మీరు రోజువారీగా వంటల్లో అయినా సరే యూస్ చేసుకోవచ్చు. అలా కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. వాటిని చూసి మీరే ఆశ్చర్యపోతారు, షాక్ అయిపోతారు. సో ఈరోజు ఆవాలు తెచ్చుకోండి. చిన్న ఆవాల ప్యాకెట్ తెచ్చుకోండి. పెద్ద తెచ్చుకోవాలన్న రూల్ అయితే ఏం లేదు, మనకి దొరుకుతుంటాయి కదండి. ఒక టెన్ ట్వంటీ రూపీస్ పెడితే చాలండి, చిన్న చిన్నవి దొరుకుతూ ఉంటాయి కదండి. వాటిని మనం తెచ్చుకోవాలి. ఒక్కటే తెచ్చుకోవాలని మనకు రూల్ ఏం లేదు, మనం పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవాలని రూల్ ఏం లేదు. సో మీకు నచ్చింది, మీకు ఎంత అవసరం అనేది అది తెచ్చుకోండి. మీకు నచ్చింది, మీకు ఏం కావాలనేది తెచ్చుకోండి, సరిపోతుంది. ఆవాలు తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో కాసేపు పెట్టి ఉంచి తర్వాత తీసేసి ఆవాలను వంటగదిలో పెట్టుకుని వంటల్లో యూజ్ చేసుకోవచ్చు. ఈరోజు ఆవాలు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యం కూడా లభిస్తుంది, చక్కని అభివృద్ధి కలుగుతుంది. ధన ధన ద్వారాలు తెరుచుకోవడంతో పాటు ధనం ఆకర్షించడానికి కూడా మనకి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. సో ఆవాలను ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఇంకా తర్వాత ఏంటండి, కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకోండి. తెచ్చుకుని వంటల్లో యూస్ చేసుకోండి. తర్వాత ఇంకొక వస్తువు ఏంటంటే ఉప్పు. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కదా, సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఈ అమావాస్య రోజున ఉప్పును కొని తెచ్చుకుంటే చాలా అదృష్టం, మనకి ఐశ్వర్యం కూడా లభిస్తుంది. సో మనం ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోవాలి. రాళ్ళ ఉప్పు ఇంటికి కొని తెచ్చుకున్నాము అనుకోండి, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, ధనయోగం మనకి సిద్ధిస్తుంది, మనకి అద్భుతాలు చూస్తాం. ఉప్పు, రాళ్ళ ఉప్పు, కళ్ళు ఉప్పు, రాక్ సాల్ట్, దొడ్డు ఉప్పు, ఇట్లా రకరకాలుగా మనం పిలుస్తుంటాం కదండి. ఎలా పిలిచినా సరే ఉప్పు ఉప్పే కదా. సో ఈరోజు ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుని మీకు చేయాలనిపిస్తే ఇప్పుడు చెప్పేటువంటి విధంగా పరిహారం చేసుకోండి. లేదండి అంటే మీరు వంటల్లో యూస్ చేసుకోవచ్చు. ఈరోజు ఈ ఉప్పు తెచ్చుకున్న తర్వాత ఏంటంటే నల్ల ఉప్పుని ఒక గాజు బౌల్లో పోసి అందులో రెండు యాలకులు వేసి, రెండు లవంగాలు, చిటికెడు కుంకుమ, బిర్యానీ ఆకు వేసేసి ఆ బౌల్ని పూజ గదిలో పెట్టుకుంటే సరిపోతుంది. అలా పెట్టిన ఉప్పును నలభై ఎనిమిది గంటల తర్వాత తీసి పారే నీటిలో వేస్తే సరిపోతుంది. కాబట్టి మనం పరిహారం చేయాలనుకుంటే ఇట్లా చేయండి. లేదండి పరిహారాలు మేము చేసుకోము, మాకు ఇంట్రెస్ట్ లేదంటే ఉప్పు ప్యాకెట్ జస్ట్ తెచ్చేసుకుని పెట్టుకుని పూజ గదిలో కాసేపు పెట్టుకుని తర్వాత తీసేసి వంటగదిలో పెట్టేసుకుని వంటగదిలో యూస్ చేసుకోండి. మీ ఇష్టం, ఎలా అయినా సరే యూస్ చేసుకోండి. ఉప్పు చెడును తీసేస్తుందని మాత్రం మనకు తెలుసు కదా. దానివల్ల ఎన్నెన్ని ప్రయోజనాలు ఉన్నాయో చాలామందికి తెలియదు. రాళ్ళ ఉప్పు చాలా చాలా పవిత్రమైంది, శక్తివంతమైంది. నార్మల్గా రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే దాంతోపాటు లక్ష్మీదేవి ఆకర్షణ కూడా మనకి చేకూరుతుందని చెప్పి తెలియని విషయం. అందుకే ఈ అమావాస్య రోజున ఈ రాళ్ళ ఉప్పు ఇంటికి కొని తెచ్చుకోండి. ఆ ఉప్పుతో మీకు చేయాలనిపిస్తే ఈ పరిహారం చేయండి. లేదు మాకు పరిహారం చేసే ఇంట్రెస్ట్ లేదండి అంటే ఉప్పు ప్యాకెట్ని కాసేపు పూజ గదిలో పెట్టేసుకుని తర్వాత దాన్ని తీసేసి వంటగదిలో పెట్టుకుని వంటల్లో యూస్ చేసుకోండి. మనం ఎలా చేసినా సరే మనకి మంచి జరుగుతుంది. సో ఈరోజు ఉప్పు కొని తెచ్చుకోండి. తర్వాత ఏం చేస్తారనేది మీ ఇష్టం అండి.
ఇంకా ఇంకొక వస్తువు బెల్లం. బెల్లం అంటే తీపి పదార్థం. ఇది మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు, మనకి మంచి జరగాలి, మంచి ఫలితం ఉండాలి అనుకుంటాం కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు బెల్లం తెచ్చుకోవాలి. కావాలంటే బెల్లానికి త బదులు పంచదార అయినా పర్వాలేదు, మేము బెల్లం యూజ్ చేయమనుకుంటే. లేదు బెల్లం అయినా పర్వాలేదు. బెల్లం అనేది చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈరోజు బెల్లం తెచ్చుకొని ఆ బెల్లాన్ని నైవేద్యంగా యూజ్ చేసుకోవచ్చండి. లేదంటే ఇంట్లో వంటల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే మన ఇంట్లో టీలో కాఫీలో అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఆ బెల్లం యూజ్ చేయటం వలన కూడా మనకి మంచి ఫలితం ఉంటుంది. కానీ మనం ఏ వస్తువు తెచ్చిన తెచ్చిన వెంటనే దాన్ని తీసుకెళ్ళి గబగబా చింపేసి యూజ్ చేయకూడదు. ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపు అంటే ఒక ten to twenty fifteen minutes పూజ గదిలో పెట్టుకుంటే చాలా పవిత్రంగా మారుతాయి. బెల్లం కూడా అలా పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టుకున్నప్పుడు దేవుని యొక్క చూపు వస్తువుల మీద పడుతుంది. అలా పడినప్పుడు ఆ దేవుడు మనల్ని చక్కగా అనుగ్రహిస్తారు, మంచి ఫలితాలను కూడా మనకి ఇచ్చేలా చేస్తారు. కాబట్టి ఈ విధంగా బెల్లం తెచ్చుకుని మనం ఈ విధంగా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు ఇవి తెచ్చుకున్న తర్వాత వాటిని పూజ గదిలో కాసేపు ఉంచి తర్వాత బెల్లాన్ని బెల్లం డబ్బాలో పోసుకోవాలి. ఇలా బెల్లం డబ్బాలో ఉన్నప్పటికీ కూడా ఇది పోసేసి మనం ఆ బెల్లం ఇంట్లోనికి ప్రసాదంలోనికి యూజ్ చేసుకోవచ్చండి, వంటలోనికి యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఈరోజు బెల్లం తెచ్చుకుంటే ధనం వస్తుంది, మంచి వార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. చేదు వార్తలు అనేవి కూడా ఈ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండడానికి కూడా బెల్లం యూస్ అవుతుంది. సో బెల్లం ఇలా తెచ్చుకోండి. తర్వాత ఏంటంటే గోమూత్రం, దాన్ని కూడా ఇంటికి తెచ్చుకోండి. అట్లా తెచ్చుకుంటే చాలా మంచిది. గోమూత్రం అంటే మనకి పూజ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. అంటే గోమూత్రం అంటే అది మనకి చాలా తక్కువ రేట్లోనే ఒక సిక్స్టీ రూపీస్లో అలా ఉంటుందండి. అలా అది తెచ్చుకొని మనం ఇంటికి తెచ్చుకోవటం వలన ఏంటంటే మనకి అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే గోమూత్రం అంటే చాలా ఇష్టమండి అమ్మవారికి. ఇది బాగా యూజ్ అవుతుందండి పరిహారాలకి. ఈరోజు అది తెచ్చుకొని గుమ్మాల దగ్గర పూజ గదిలో గోమూత్రాన్ని చిలకరించుకుంటే లక్ష్మీదేవి పరుగున ఇంటికి వచ్చి సంపాదన పెంచి చక్కగా ఐశ్వర్యాన్ని తీసుకువచ్చి మన జీవితాన్ని మార్చేస్తుంది. ఈ అమావాస్య రోజున గోమూత్రం ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల అశాంతి తొలగి శాంతి కలుగుతుంది. అశాంతి అనేది దూరం అవుతుంది. కొంతమంది ఎప్పుడు చేసినా సరే ఇబ్బంది పడతారండి. ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది, గోల ఇవన్నీ ఉంటా ఉంటాయి. అలానే తొలగిపోయి సుఖ సంతోషాలు కలగడంతో పాటు చక్కని అద్భుతమైనటువంటి ఫలితం కలగడానికి యూజ్ అవుతుంది. సో అమావాస్య రోజున దీన్ని ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అలా తెచ్చుకున్న గోమూత్రంతో ఈ పని చేసుకోండి, చాలా మంచిది. ఈరోజు శనగపప్పు తెచ్చుకున్నా కూడా మనకి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. ఇది ఏంటంటే కొన్ని రకాల గ్రహాలకు అంకితం చేయబడుతుంది. సో మన గ్రహస్థితి బాగాలేదు అనుకునే వాళ్ళు శనగపప్పు తెచ్చుకున్నా సరే ఫలితం ఉంటుంది. సో మన జాతకం మారాలి అంటే అమావాస్య రోజు క్షే శనగపప్పును తెచ్చుకోండి, చక్కగా జాతక దోషాలు తొలగిపోతాయి. అలానే జీలకర్రను కూడా తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన మన సొంతమవుతుంది. ఈరోజు జీలకర్రను ఇంటికి తెచ్చుకున్నాం అనుకోండి, అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద కూడా మనకి కలుగుతుందని చెప్పేసి చెప్పవచ్చండి. అండ్ మనం అసలు ఈ విధంగా చేయటం వలన మనకి అదృష్టము ఖచ్చితంగా మన సొంతమవుతుంది. తిరుగులేని యోగంతో జీవితం అయితే మారిపోయి మనకంతా మంచిగా జరుగుతుంది. పట్టిందల్లా బంగారం అయిపోతుందండి. జీలకర్రను ఇంటికి తెచ్చుకొని దాన్ని పది నిమిషాల పాటు పూజ గదిలో ఉంచి తర్వాత వంటగదిలో పెట్టుకుంటే జాతక దోషాలతో పాటు సమస్త పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం, కోట్ల అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. మంచి ఫలితం ఉంటుంది. మనం మొత్తం ఏడు వస్తువులు తెప్పుకున్నాం. ఇవన్నీ కూడా వీటిల్లో అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి రెండు అట్లా మీకు ఎన్ని తెచ్చుకోవాలంటే అన్ని తెచ్చుకోండి. మీ ఇష్టం బట్టి, అవసరాన్ని బట్టి మీరు మీకు నచ్చినటువంటి వాటిని తెచ్చుకోండి. తెచ్చుకొని అమ్మవారి అనుగ్రహాన్ని అయితే పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చునేలా చూసుకోండి. ఈ ఇలా ఆ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ వస్తువులు ఆ శక్తిని కలగజేస్తాయి. అలా కలిగించిన ఈ శక్తి మనకి కలిగేలా ఉంటుంది, మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ అమావాస్య చాలా గొప్పదిగా భావిస్తాం. అందులోనూ ఈసారి అమావాస్య అమృత గడియల్లో వస్తుంది. ఆ అమృతతత్వ శక్తిని పొందడానికి మనం ఈ వస్తువులు తెచ్చుకోవాలి. ఈ అమావాస్యలో ఏర్పడే కొన్ని గడియల వల్ల జీవితం మారిపోతుంది. సో మీరు మర్చిపోకుండా ఈ అమావాస్య రోజున ఈ వస్తువులు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని మీరు వాటిని యూజ్ చేసుకోవచ్చండి. కుదిరితే వేరే వాళ్ళకైనా సరే ఇవ్వచ్చు. అలా దాన ధర్మాలు చేయడం వలన కూడా ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. సో ఈ విధంగా చేసుకోండి, చేసుకుని ఫలితం పొందండి. సో ఈ అమావాస్య రోజు అందరూ కూడా ఈ వస్తువులు తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో, శనిదేవుని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఇది మనకి శ్రావణ మాసంలో చివరి రోజు కదా. నెక్స్ట్ డే నుంచి కూడా మనకి భాద్రపద మాసం అయితే స్టార్ట్ అవుతుంది. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.